సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. భారత ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన అమెరికాలో పూర్తయింది. ఆయన మరికొద్ది గంటల్లో ఇండియా చేరుకుంటున్నారు. ఈ పర్యటన ద్వారా సాధించింది ఏంటి? ప్రధానంగా కొత్త అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత డొనాల్డ్ ట్రంప్ పొరుగు దేశాల విషయంలో కారాలు మిరియాలు నూరారు. కానీ భారతదేశానికి మాత్రం స్నేహహస్తం అందించారనేది కనిపిస్తున్న మాట, వినిపిస్తున్నటువంటి మాట. కానీ ప్రధానమంత్రి పర్యటన తర్వాత కూడా భారత్ నుంచి అక్రమ వలసదారులుగా వచ్చిన వారిని పంపే విమానాల సంఖ్య పెరుగుతోంది అనేది అందుతున్నటువంటి సమాచారం. సో అసలు ప్రధాని పర్యటన ద్వారా భారతదేశానికి కలిగినటువంటి ప్రయోజనాలు ఏంటి? డొనాల్డ్ ట్రంప్ మైత్రి వలన దక్షిణాసియాలో ఎలాంటి అడ్వాంటేజ్ ఇండియాకి రాబోతుంది? ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధికార ప్రతినిధి పెద్దిరెడ్డి రవికిరణ్ గారు ఉన్నారు. రవికిరణ్ గారు నమస్కారం.
సార్ కేశవ్ గారు, మీకు సుమన్ టీవీ వీక్షకులందరికీ నమస్కారం అండి.
రవికిరణ్ గారు, ఒక కీలకమైన సమయంలో ప్రధానమంత్రి పర్యటనకు వెళ్ళారు. ఎందుకంటే ఢిల్లీ ఎలక్షన్స్లో బీజేపీ ఇరవై ఏడేళ్ల నిరీక్షణ తర్వాత విజయం సాధిస్తే ఇక్కడ ఆనందాన్ని పంచుకునేందుకు ఎక్కువ సమయం కేటాయించేటువంటి అవకాశం లేకుండా పోయింది. ముందుగా డిసైడ్ అయినటువంటి షెడ్యూల్ కాబట్టి ఆయన అమెరికా టూర్ వెళ్ళారు. మొత్తం మీద రెండు రోజుల పర్యటన, ఓవరాల్గా విదేశీ పర్యటన చూస్తే కనుక ఐదు రోజుల పర్యటనలు పూర్తి చేసుకొని ఆయన వస్తున్నారు. ఏంటి అమెరికా ఇండియా ఈ మైత్రి బంధం పరిస్థితి ఏంటి? వీళ్ళ చర్చల సారాంశం కానీ ప్రధానమంత్రి పర్యటన తర్వాత కానీ ఇండియాకి కలుగుతున్నటువంటి ప్రయోజనాలు ఏంటి?
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నాలుగు రోజుల పర్యటన అటు ఫ్రాన్స్ ఇటు అమెరికా దేశాల పర్యటన ముగించుకొని కొన్ని గంటల్లో భారతదేశానికి చేరుకో చేరుకోబోతున్నారు. ఈ విజయవంతమైనటువంటి పర్యటన పూర్తి చేసిన సందర్భంగా భారతదేశ ప్రజల ప్రజల తరఫున వారికి అభినందనలు, శుభాకాంక్షలు అండి. ఎందుకంటే ఇందాక మీరు అన్నారు, ఇది ఇప్పుడే ఎలక్షన్ అయింది కదా, అప్పుడే వెళ్ళిపోయారు ఏంటి అని. సో ఇదే సార్ నరేంద్ర మోడీ గారు పనితీరు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వ బాధ్యతల్లో అటు ముఖ్యమంత్రిగా కానీ ప్రధానమంత్రిగా కానీ కంటిన్యూస్ గా రెండున్నర దశాబ్దాలుగా కనీసం ఒక్క రోజు కూడా సెలవు తీసుకోకుండా పనిచేస్తున్నటువంటి ఏకైక ప్రజానాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అంతకుముందు ఒకే పాతిక సంవత్సరాలు ప్రజా జీవితంలో రాజకీయ రాజకీయంలో కాకుండా ప్రత్యక్షంగా సంఘ పరివారంలో దాంట్లో పనిచేసుకుంటూ వెళ్ళారు. బట్ ఒక ప్రభుత్వ ప్రతినిధిగా ముఖ్యమంత్రిగా కానీ ప్రధానమంత్రిగా ఇది ఒక్క క్షణం కూడా రిలాక్స్ అవ్వరండి.
ఓకే.
ఎప్పటికప్పుడే ప్రణాళికలు, నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి, భారతదేశం కోసం ఏం చేయాలి, ప్రజలకు ఏ రకంగా చేయాలి, ఆ పనులు ఉంటే దానిలో భాగంగా ఈ పర్యటన కూడా ఇది అత్యంత విజయవంతమైన పర్యటన అండి. అమెరికా దేశం రెండు రోజుల పర్యటన. ఎందుకంటే అక్కడ డొనాల్డ్ ట్రంప్ గారు ట్రంప్ టూ డాట్ జీరో ప్రమాణ స్వీకారం చేసి మూడు వారాలు అయింది. ఆయన యొక్క ఆగమనంతోనే దేశంలో ప్రపంచంలో కూడా ఒక వైబ్రేషన్.
రాక ముందు నుంచే భయపడుతుంది ప్రపంచంలో చాలా దేశాలు. ఏ రకమైనటువంటి ట్రేడ్ వార్ ఉండబోతుంది, మన మీద సుంకాలు పడిపోతాయి, లేకపోతే రకరకాల ఎకో సిస్టమ్ ఉంది, ఇది డీప్ స్టేట్ ఎకో సిస్టమ్, వాళ్ళు బెంబేలు ఎత్తిపోయి వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు దాష్టికాలన్నీ ఎక్కడికి బయటకు వస్తాయని చెప్పి వాళ్ళు బెంబేలు పడిపోయి వాళ్ళ ద్వారా ఏ ఏ దేశాల్లో అయితే రిజీమ్ చేంజ్ చేశారో అక్కడ ఉన్నటువంటి కూర్చున్న వ్యక్తులు కూడా భయపడుతున్న తరుణంలో ఆయన జనవరి ఇరవై తారీఖు బాధ్యత తీసుకున్న డొనాల్డ్ ట్రంప్ గారు వారి సరిహద్దు దేశాలు కెనడా, మెక్సికోయే కాదు, మన భారతదేశ సరిహద్దు దేశం చైనాను కూడా ట్రేడ్ వార్ ట్రేడ్ పెట్టేశారు, ఆంక్ష పన్నులు సుంకాలు విధించేశారు. రెసిప్రోకల్ ట్రేడ్ అంటారు, టారిఫ్స్, రెసిప్రోకల్ టారిఫ్స్ వాళ్ళు వేశారు.
అవును
చైనా ఏమంటారు, లబోదిబో మేము ఒప్పుకోము, ఇలా చేస్తే ఎలా కుదిరితే మేము వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్కి వెళ్తాం, అక్కడ ఫిర్యాదు చేస్తాం, మీ మీద కేసు వేస్తాం, మీ గురించి అక్కడ తేల్చుకుంటాం మీ మీద అంటే అంటుంది. అలాగే కెనడా, అలాగే మెక్సికో, అలాగే యూరోపియన్ దేశాల్లో కొన్ని దేశాలు. సో ఈ రకమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో భారతదేశానికి అత్యంత మిత్రుడుగా ఉన్నటువంటి డొనాల్డ్ ట్రంప్ గారు, మరీ ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి బాగా ఆప్తుడని చెప్పుకునే డొనాల్డ్ ట్రంప్ ఏ రకమైనటువంటి ట్రీట్మెంట్ భారతదేశానికి, ఏ రకమైన స్థానం భారతదేశ ప్రధానమంత్రికి ఇవ్వబోతున్నారు అనేది సర్వత్రా ఉన్నటువంటి ఒక ఉత్కంఠ ప్రపంచవ్యాప్తంగా. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ కాన్ఫ్లిక్ట్ యుద్ధాలు, యుక్రెయిన్ రష్యా యుద్ధం, అలాగే హమాస్ ఇజ్రాయెల్ మధ్య ఉన్నటువంటి మిడిల్ ఈస్ట్ ఉన్న సంక్షోభం, అలాగే బంగ్లాదేశ్ లో ఉన్న సంక్షోభం, సిరియాలో ఉన్న సంక్షోభం, ఇటువంటి సంక్షోభాల్లో ఏ రకమైనటువంటి ఇది ఉండబోతుంది అన్నది చూసాం. ఈ రెండు రోజుల పర్యటన మనం వ్యక్తిగతంగా చూస్తే వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఎంతో ఇదిగో చక్కని కౌగిలించుకుంటూ we miss you, I'm missing you, నేను నిన్ను మిస్ చేసుకుంటున్నా అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ గారు తను నోటితో చెప్పడం, అలాగే రాతపూర్వకంగా Mister President you are great అని రాసి సంతకం పెట్టి మరి ఆ యొక్క పుస్తకాన్ని బహుకరించారు నరేంద్ర మోడీకి, you are great అని చెప్పేసి. అలాగే you are greater greatest negotiator, నువ్వు మంచి, మీరు మీరు అత్యంత నెగోషియేటర్, నేనే నేను కాదు మీరు నెగోషియేటర్ అని చెప్పేసి ఏ రకంగా వ్యక్తిగతంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి వారు ఇస్తున్నటువంటి గౌరవ మర్యాదలు, ఇది నూట నలభై కోట్ల ప్రజలకు ఇస్తున్నటువంటి గౌరవ మర్యాదగానే మనం భావించాలని. ఎందుకంటే భారతదేశ ప్రజలు మూడో టర్మ్ అరవై డెబ్బై సంవత్సరాల తర్వాత మూడో టర్మ్ ఒక ప్రధానికి అవకాశం ఇవ్వటం ఇది ఒక అరుదు.
రైట్
అందుకనే ప్రపంచ దేశాలు కూడా నరేంద్ర మోడీ గారిని అంత ఇదిగా ఆ నెత్తినే పెట్టుకుంటా కారణం అది. ఎందుకంటే ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశం ఈ నాయకుడిని మూడో టర్మ్ కూడా ఎన్నుకున్నారంటే వా ఈయనలో ఏదో ఉంది అని చెప్పేసి ప్రపంచ దేశాలు కూడా చూస్తున్నారు. అయితే భారతదేశానికి ట్రేడ్ పరంగా, వ్యాపార పరంగా ఏం జరిగింది మంచి అంటే, ఇప్పుడు ఈ ఈ నిన్న రెండు రోజుల్లో పర్యటనలో జాయింట్ ప్రెస్ స్టేట్మెంట్ కూడా మనం చూస్తే కేశవ్ గారు, అటు డిఫెన్స్, మా డిఫెన్స్ ప్రొక్యూర్మెంట్స్, అలాగే ట్రేడ్, అలాగే ఎనర్జీ అంటే విద్యుత్తు, విద్యుత్ రంగాలు, అలాగే విద్య, అలాగే నూతన ఆవిష్కరణలు, ఈ వీటి రంగంలో కీలకమైనటువంటి అడుగుపడింది.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి డిఫెన్స్ చూసుకోండి. డిఫెన్స్ దానిలో అమెరికా భారతదేశం ఇద్దరు కలిసి డిఫెన్స్ ప్రొక్యూర్మెంట్స్ మనం కొంటున్నాం, అమెరికా నుంచి కొంటున్నాం.
అవును.
సరే, మనం ఇక్కడ తయారు కూడా చేసుకుంటున్నాం, మన సమృద్ధి భారత్, స్వయం సమృద్ధి భారత్ చేసుకున్నాం. బట్ ఏంటంటే మనకున్నటువంటి థ్రెట్స్ ఉన్నాయి, అటు పాకిస్తాను, చైనా, ఇటు బంగ్లాదేశ్, ఇప్పుడు మారిన బంగ్లాదేశ్ లో కూడా మనకి ఇబ్బందులు ఉన్నాయి. అందుకని మనం డిఫెన్స్ ఎప్పటికప్పుడు మనం లేటెస్ట్ గా ఉండవలసిన అవసరం ఉంది. సో డిఫెన్స్ టైఅప్స్ వచ్చే పది సంవత్సరాల పాటు అగ్రిమెంట్ అనేది, ఇప్పుడు చేసుకున్న అగ్రిమెంట్ వచ్చే పది పది సంవత్సరాల పాటు ఒక రోడ్ మ్యాప్ పెట్టుకుని ఏ రకంగా అమెరికా దేశం కేవలం ఇజ్రాయిల్ కి అలాగే ఆ నాటో దేశాలకే పరిమితమైనటువంటి డిఫెన్స్ డీల్స్ భారతదేశానికి కూడా మేము ఎక్స్టెండ్ చేస్తున్నాం. ఉదాహరణకి F thirty five fifth generation stealth aircraft, combat aircraft, అది కేవలం ఇజ్రాయిల్ కి అలాగే నాటో దేశాలకు మాత్రమే, వేరే వాళ్ళకి ఎవరికి వాళ్ళు ఇవ్వరు.
అవును.
అలాంటిది వాళ్ళు వాళ్ళు కావాలిగా అనౌన్స్ చేశారు, మేము ఆఫర్ చేస్తామని చెప్పి.
రైట్, thank you Ravikiran గారు మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.